బ్లౌజ్ ఎంత పర్ఫెక్ట్గా కట్ చేసినా కూడా చంక కింది భాగంలో స్ట్రైట్గా రావడం లేదు, ప్లస్ ఆకారం రావడం లేదు అని చెప్తున్నారు కదా. ఇక్కడ చూడండి, నాకు కూడా ఒక సైడ్ వచ్చింది, ఒక సైడ్ రాలేదు. అంటే ఇక్కడ ఏంటి ప్రాబ్లం అంటే స్టిచ్ కటింగ్ అంతా పర్ఫెక్టే, కానీ స్టిచ్చింగ్లో నేను చేసిన ఒకే ఒక మిస్టేక్ వలన మనకి చంక యొక్క కింది భాగంలో టైట్గా కానీ లూజుగా కానీ వచ్చేస్తుంది. ఆ మిస్టేక్ ఏంటి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. ఇది వచ్చేసి మనకి లైనింగ్ ఫ్యాబ్రిక్ కదా, లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ అయితే వేసేసుకోండి. మొత్తం వెనకాలది ముందుది అన్ని స్టిచ్ వేసేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క వెనకాల భాగంతో స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్టే మనం ఈ విధంగా షోల్డర్కి ఫోల్డ్ చేసేసుకొని కింద డాట్స్ అయితే పెట్టేసుకోండి. అంటే కట్టింగ్లు ఉంటాయి కదా అక్క, అంటే కట్టింగ్లో పెట్టుకోవడం తెలియని వాళ్ళు ఇక్కడ ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. షోల్డర్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని నెక్ సైడ్ తక్కువ ఉండే విధంగా షోల్డర్ సైడ్ ఎక్కువ ఉండే విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. తీసుకొని ఇదిగోండి ఈ విధంగా స్ట్రైట్గా వేసుకోవాలి. స్ట్రైట్గా వేసుకునేటప్పుడు కింద హాఫ్ ఇంచ్ తీసుకోవాలి, పైకి వచ్చేసరికి ఏమో క్లాత్ లోపలికి జరిగిపోతున్నట్టుగా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. అప్పుడే మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో బ్లౌజ్ అనేది లేచినట్టుగా ఉండదు. ఇప్పుడు ఇవి రెండు డాట్స్ స్టిచ్ వేసిన తర్వాత రెండు కూడా సమానం ఉన్నాయా లేవా అనేది ఒక్కసారి చెక్ చేసేసుకోండి. కొంచెం ఎక్కువ తక్కువ ఉందనుకోండి, మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా రెండు స్టిచ్లు వేసేసుకున్నాం కదా. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత కింద మనం హెమ్మింగ్ అయితే చేసుకోవచ్చు. కానీ ఇదంతా మనం పైపింగ్ బ్లౌజ్, అందుకోసం నేను బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో కూడా పైపింగ్ అనేది వేసేస్తున్నాను. మీరు కనుక అబ్జర్వ్ చేస్తే నార్మల్ మిషన్ నార్మల్ పాదంతోనే నేను థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ నెక్కుకు వెయ్యలేదు కదా అక్క, అంటే ఈ క్లాత్ అనేది మొత్తం విజిబుల్గా ఉంది. అంటే మనం లోపల నుండి పైపింగ్ వేస్తే మనం వేసింది మొత్తం బయటికి కనబడుతుంది. అందుకోసమే మొత్తం బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత హెమ్మింగ్ పట్టి వేస్తాం కదా, ఆ విధంగా వేద్దామని అనుకుంటున్నా. ఇక్కడ పైపింగ్ అయితే రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత దీనిపైనుండి లైనింగ్ అయితే జాయిన్ చేయాలి. లైనింగ్ డబుల్ ఫోల్డ్ చేసేసి స్టిచ్ అయితే పెడుతున్నాను. ఇక్కడ డబుల్ ఫోల్డ్ చేసినప్పుడు మనకి క్లాత్ అనేది కనబడదు. ఇదిగోండి నేను ఈ విధంగా ఫింగర్ పెట్టడం వల్ల మనకి పైపింగ్ ఎక్కడి వరకు ఉంది అనేది తెలుస్తుంది. ఓకే, ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకొని మళ్ళీ ఓపెన్ చేసి దీనిపైన మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత లోపలికి ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ ఇది మాత్రం హెమ్మింగ్ చేసేసుకోవాలి. కానీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి ప్రాబ్లం కాకుండా ఉండాలి అంటే సైడ్కి మాత్రం ఈ విధంగా స్టిచ్ వేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఈ విధంగా డాట్స్ కానీ ఇలా స్టిచ్ వేసేసుకోవడం వల్ల మనకి నెక్ కూడా చూడండి కొంచెం కూడా ఇట్లా జరిగినట్టుగా ఉండదు. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్కి ఒక సైడ్ మార్కింగ్ ఉంది, ఇంకో సైడ్ మార్కింగ్ లేదు కదా. మార్కింగ్ ఉన్న దానిపైన స్ట్రైట్గా ఫోల్డ్ స్టిచ్ వేసేసుకోండి. లేనప్పుడు ఏ విధంగా స్టిచ్ వేసేసుకోవాలి అంటే షోల్డర్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. నెక్ సైడ్ తక్కువ షోల్డర్ సైడ్ ఎక్కువ ఉండే విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసేసుకోండి. ఎందుకంటే కట్ చేసేటప్పుడు అందరికీ మార్కింగ్ చేసుకోవడం రాదు కదా, స్టిచ్చింగ్లో ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. ఇలా స్ట్రైట్గా పట్టేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోవాలి. దీని యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే రెండున్నర ఇంచుల పొడుగు అయితే ఉండాలి. కింద కొంచెం వన్ అండ్ వన్ పెద్ద సైజ్ అయితే వన్ పావు, తక్కువ అయితే వన్ ఇంచ్ తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకోవడం వల్ల చెస్ట్కి కరెక్ట్గా చూస్తుంది. నెక్స్ట్ హుక్స్ కాజా పట్టీ సైడు ఇది ఎంత క్లాత్ ఉన్నా మనకి ఏం అనవసరం. దీన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ సెకండ్ డాట్ అయితే స్టిచ్ వేసేసుకోవాలి. ఇంకా థర్డ్ డాట్ వచ్చేసి ఇప్పుడు ఇవి రెండు డాట్స్ ఉన్నాయి కదా, ఈ రెండు డాట్ల మధ్యలో పట్టేసుకోండి. మధ్యలో పట్టేసుకొని దీన్ని స్ట్రైట్గా క్లాత్ పట్టేసుకుంటే ఇక్కడ కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నదనుకోండి, దాన్ని కరెక్ట్గా ఒకదానిపైకి ఒక క్లాత్ వచ్చే విధంగా పట్టుకొని స్టిచ్ అయితే వేసుకోవాలి. దీని యొక్క పొడుగు మూడున్నర నాలుగు ఇంచులైనా ఉంటుంది, ఎలాంటి టెన్షన్ అయితే లేదు. ఇవి మూడు కూడా రౌండ్గా ఉన్నాయా లేవా చెక్ చేసుకోండి. షార్ప్గా కావాలి అనుకున్న వాళ్ళకేమో దగ్గర దగ్గరికి పెట్టేసుకోండి. ఇప్పుడు సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ అయితే వేసేసుకున్నాను. ఆ తర్వాత ఎక్స్ట్రా లైనింగ్ కూడా తీసేసుకుంటున్నా. ఎప్పుడు కూడా కింద లైనింగ్, ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్, ఆ పైన లైనింగ్, ఈ విధంగా మూడు ఒకదానిపైన ఒకటి ఉండే విధంగా స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ కిందికి స్టిచ్ అయితే వేసేస్తున్నా నేను. ఇక్కడ మనం ఇన్విజిబుల్ వేసుకోవచ్చు, అవసరం లేదు అనుకుంటే నార్మల్గా కూడా స్టిచ్ వేసేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఈ విధంగా ఓపెన్ చేసేసుకుంటే ఒక సైడ్ ఏమో లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది, ఒక సైడ్ లైనింగ్ ఉంది. ఈ విధంగా తీసేసుకుని లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ ఈ విధంగా స్టిచ్ అయితే వేసేస్తున్నా పైన పట్టి. ఇక్కడ మెయిన్ డాట్ ఉంది కదా, మెయిన్ డాట్ పైన స్టిచ్ అనేది వెయ్యొద్దు. స్టిచ్ అనేది వేయకుండా అది షో ఇట్లా సమోసా లాగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఒకవేళ దానిపైన స్ట్రైట్గా స్టిచ్ వేసినాం అనుకోండి, మనకి చెస్ట్ పార్ట్ అనేది గుంజినట్టుగా కనబడుతుంది, షేప్ అనేది పర్ఫెక్ట్గా రాదు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసిన తర్వాత కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని నెక్ సైడ్కి ఫోల్డ్ చేస్తున్నా. ఫోల్డ్ చేసి ఇదిగోండి రివర్స్ దింపి దీనిపైన మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేస్తున్నాను. స్టిచ్ వేసేటప్పుడు ఇంతకుముందు ఏ విధంగా అయితే స్టిచ్ వేసేసుకున్నామో సేమ్ దానిపైన స్టిచ్ వేయండి. ఒకవేళ మీకు అర్థం కాకపోతే వీడియో కొంచెం స్లోగా పెట్టేసుకోండి, మీ ఫోన్లో ఆప్షన్ ఉంటుంది, కొంచెం స్లో చేసేసుకొని చూడండి. ఇలా ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్నాం కదా, మనకి ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ ఉంటుంది. ఈ ఎక్కువ ఉన్న సైడ్ లోపల ఉన్న ఫ్యాబ్రిక్ని జస్ట్ ఇట్లా ప్రెస్ చేసినట్టుగా గుంజండి, వట్టిగానే వచ్చేస్తుంది, టైట్గా ఏముండదు, నార్మల్గానే వచ్చేస్తుంది. కాకపోతే కొంచెం ముడతలు అవుతుంది, ఒకసారి ఐరన్ చేసేసుకోండి. ఇప్పుడు మనకి ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోయింది. ఒకసారి చూడండి, మీకు పైన షేప్ కానీ కింద కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. కాకపోతే కొంచెం ముడతలు అయిపోతుంది, ఈ విధంగా చేయడం వల్ల ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. సేమ్ అదేవిధంగా రెండు కూడా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత ఇవి రెండు సమానంగా ఉన్నాయా లేవా చెక్ చేసేసుకోండి. హుక్స్ కాజా పట్టీలు లేకపోతే అడ్జస్ట్ చేసేసుకోండి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉంది కదా, ఇక్కడ మధ్యలో కొంచెం స్టిచ్ అయితే వేసేస్తున్నా నేను.
ఇప్పుడు చూడండి, రెండు సమానం ఉన్నాయి కదా. రెండు సమానం ఉన్నప్పుడు హుక్స్ కాజా పట్టి అయితే రెడీ చేసి పెట్టేసుకుందాం. రైట్ సైడ్ ఏమో హుక్స్ పట్టి, లెఫ్ట్ సైడ్ కాజా పట్టి. అంటే కాజా పట్టి మనకు బయటికి కనబడుతుంది కాబట్టి లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు తీసేసుకోండి. ఇప్పుడు ఫస్ట్ రైట్ సైడ్కి హుక్స్ పట్టి అయితే జాయిన్ చేసేస్తున్నాం. హుక్స్ పట్టి ఎటు సైడ్ ఉంది? లోపల సైడ్ ఉంది కదా. లోపల సైడ్ ఉంది కాబట్టి ఫస్ట్ మన మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ స్టిచ్ అయితే వేసేస్తున్నా. ఇక్కడ కేర్ఫుల్గా మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటి అంటే, నేను హుక్స్ కాజా పట్టి నేను చెప్పడానికంటే ఎక్కువగా మీరు ఒకసారి అబ్జర్వ్ చేసేసుకోండి. ఒకసారి స్టిచ్ వేసేసుకొని ఓపెన్ చేసేసుకొని ఇటు సైడ్ మళ్ళీ స్టిచ్ అయితే వేసేస్తున్నాం. ఫోల్డింగ్ చేసేటప్పుడు గుల్ల గుల్లగా రాకుండా ఉండడానికి పైన కింద ఎక్కువ ఉందనుకోండి, ఎక్కువ ఉంటే కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకొని ఇదిగోండి one time two times fold చేస్తున్నా. ఈ పై కిందికి ఎక్స్ట్రా ఉంది కదా, ఈ ఎక్స్ట్రా ఉన్నది కూడా లోపలికి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. లేదు అనుకుంటే డైరెక్ట్ తిప్పేసేసుకోండి. క్లాత్ టైట్గానే ఉంది కాబట్టి డైరెక్ట్గా తిప్పి ఇక్కడ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. పైన ఒకవేళ ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ ఉంటే ఇది క్లాత్ కూడా లోపలికి ఫోల్డ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనకి హుక్స్ పట్టి అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ కాజా పట్టి. కాజా పట్టి మనకి బయటికి కనబడుతుంది కాబట్టి దీనికి లైనింగ్ ప్లస్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు తీసుకుంటున్నాం. కేవలం మెయిన్ ఫ్యాబ్రిక్ ఒకటే తీసుకున్నారనుకోండి, మనము కాజాలు కుట్టినాక వెంటనే ఒకటి రెండు సార్లు బ్లౌజ్ వేసుకోగానే పికులుగా పోయినట్టు అవుతుంది. ఆ విధంగా కావద్దు అనుకుంటే లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి రెండు తీసేసుకొని కింది సైడ్ స్టిచ్ వేసేసుకొని పైకి ఫోల్డ్ చేసుకోవాలి. అదే హుక్స్ పట్టి ఏమో పైకి స్టిచ్ వేసేసుకొని లోపలికి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా క్లాత్ను బట్టి ఫోల్డ్ చేసుకోవడం అయితే ఉంటుంది. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే కరెక్ట్గా ఉంది. కింద ఎక్కువ ఉంటే కింద కరెక్ట్గా కట్ చేసేసుకొని ఒక స్టిచ్ అయితే వేసేస్తున్నా ఫస్ట్. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే కామెంట్కి రిప్లై రాలేదని అస్సలు అనుకోకండి, కొంచెం ముందు వెనకాలైనా తప్పకుండా మీ క్వశ్చన్స్కి ఆన్సర్ అయితే చేస్తాను నేను. సో ఇప్పుడు కాజా పట్టి అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, దాని పక్కన ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఈ రెండు స్టిచ్ల మధ్యలో మనం ఇంకొక స్టిచ్ వేసేసుకుంటే ఆ రెండు స్టిచ్ల మధ్యలో కాజాలు అయితే స్టిచ్ వేసేసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి చెక్ చేసేసుకోండి, కొంచెం ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే పైన కొంచెం కట్ చేసేసుకోండి, ఏం ప్రాబ్లం ఉండదు. కొంచెం అయితే స్లైట్గా అయితే, బాగా అయితే కట్ చేసుకోవద్దు, మళ్ళీ బాగా కట్ చేస్తే నెక్ ప్రాబ్లం అయిపోతుంది. ఇప్పుడు వెనకాల పార్ట్ రెడీ అయిపోయింది, ముందు పార్ట్ రెడీ అయిపోయింది. ఇక్కడ లైనింగ్ కంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్కువ ఉంది, అందుకే కట్ చేసినాను చూడండి. ఇప్పుడు బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ రెండు కూడా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత హ్యాండ్స్ జాయిన్ చేయడానికంటే ముందు చంక యొక్క కింది భాగంలో వెనకాలది ముందుది కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసేసుకోండి. చంక కింది భాగంలో కరెక్ట్గా ఉన్న తర్వాత హ్యాండ్స్ అయితే జాయిన్ చేయాలి. మనం హ్యా బ్లౌజ్ కట్ చేసేటప్పుడు షోల్డర్ దగ్గర క్రాస్లా కట్ చేయాలి అని చెప్తాను కదా, ఒకవేళ అక్కడ క్రాస్లా కట్ చేయకపోతే ఇక్కడ స్టిచ్ చేసేటప్పుడు క్రాస్లో స్టిచ్ చేసుకోండి. అంటే నెక్ సైడ్ కొంచెం ఎక్కువ, షోల్డర్ సైడ్ కొంచెం తక్కువ స్టిచ్ వేసేసుకోండి ఈ విధంగా.
ఇప్పుడు రెండు సైడ్లో కూడా షోల్డర్స్ జాయిన్ చేసేసుకున్న తర్వాత చంక యొక్క కింది భాగంలో మనకి ముడతలు రాకుండా పర్ఫెక్ట్ ప్లస్ ఆకారం రావాలి అంటే ఏం చేయాలి అనేది కదా మన మెయిన్. ఇప్పుడు బ్లౌజ్ షోల్డర్ జాయిన్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని మధ్యలోకి మలుచుకొని ఫ్రంట్ పార్ట్ కూడా కరెక్ట్గా ఈ విధంగా నాలుగు పెట్టేసుకోండి. ఇక్కడ మనకు ఫిట్టింగ్ లైన్ కనబడుతుంది కదా, ఈ ఎల్లో కలర్, ఈ ఎల్లో కలర్ లైన్ దగ్గర కింద నాలుగు ఎల్లో కలర్ లైన్ నుండి సైడ్కి నాలుగు ఒక దగ్గరకు ఉండాలి. అప్పుడే మనకి చేతి యొక్క కింది భాగంలో కరెక్ట్గా ప్లస్ ఆకారం వస్తుంది. అదేవిధంగా ఇక్కడ షోల్డర్ జాయిన్ చేస్తాం కదా, షోల్డర్ జాయిన్ చేసేటప్పుడు కూడా ఇక్కడ కూడా నాలుగు ఒక దగ్గరకు ఉండాలి. అప్పుడు మనకి చంక కింది భాగంలో ముడతలు రాకుండా ఉండడానికి హండ్రెడ్ పర్సెంట్ పా హండ్రెడ్ కాదు ఫిఫ్టీ పర్సెంట్ పాసిబుల్. అదేవిధంగా హ్యాండ్స్లో కూడా మనకి ఒక చిన్న కటింగ్ ఉంటుంది. అదేంటి అనేది చూడడానికంటే ముందు ఫస్ట్ హ్యాండ్స్ అయితే జాయిన్ చేసుకుంటున్నా. అబ్జర్వ్ చేసిండ్రు కదా, మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ చేసే లైన్ దగ్గర నుండి సైడ్కి నాలుగు కూడా ఒకదానిపైకి ఒకటి వచ్చే విధంగా ఉండాలి ఉండాలి. అదేవిధంగా హ్యాండ్స్కి కూడా చెప్తాను చూడండి. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్న ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకోండి. రెండు చేతులు కూడా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ ఓపెన్ చేసేసుకోండి. హ్యాండ్స్కి లోతు తీసినామా, తీయలేదు, కేవలం రెండు సైడ్లు లోతు తీయాలి. లోతు తీసేటప్పుడు చూడండి, ఇక్కడ మిడిల్లో లోతు తీస్తున్నా, ఇక్కడ ఫిట్టింగ్ లైన్ ఉంది కదా, ఫిట్టింగ్ లైన్ ఎక్కడ ఉందో చూడండి. ఇదిగోండి, ఈ ఫిట్టింగ్ లైన్ దగ్గర నుండి అటు కార్నర్ సైడ్కి కూడా నాలుగు ఒకదానిపైకి ఒకటి ఉండాలి. కొంచెం కూడా కట్ చేయొద్దు. కొంచెం కూడా కట్ చేసినా కూడా మనకి ప్రాబ్లం అయితే వచ్చేస్తుంది. అర్థమైంది కదా? మూడు ప్లేసెస్లో, ఒకటి చంక కింద, ఒకటి హ్యాండ్స్, ఒకటి షోల్డర్. నెక్స్ట్ హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు ఎగ్జాక్ట్గా షోల్డర్ పైన పెట్టేసుకొని లోతు తీసింది వచ్చేసి ఎటు సైడ్ స్టిచ్ చేయాలి, మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ సైడ్కి స్టిచ్ చేయాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు కూడా మనకి క్లాత్ సరిపోవట్లేదని బాడీ పార్ట్ కానీ హ్యాండ్ పార్ట్ కానీ ఏది కూడా అస్సలు ఆగదు. జస్ట్ నార్మల్గా ఒకదానిపైకి ఒకటి పెట్టినట్టుగా ఉంచి స్టిచ్ అయితే వేసేసుకోవాలి, అంతేగాని ఏది కూడా గుంజినట్టు పట్టుకోవద్దు. ఒకవేళ గుంజినట్టు పట్టుకున్నారనుకోండి మనకి సన్న సన్న ముడతలు వస్తాయి. అదేవిధంగా ఇంకొకటి ఏమవుతుంది, కిందికి పైకి జరిగే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అందుకోసమే హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు ఒకవేళ హ్యాండ్ క్లాత్ కానీ బాడీ క్లాత్ కానీ సరిపోవట్లేదు, రెండు ఒక దగ్గరికి రావట్లేదు, కొత్తగా కటింగ్ చేసేటోళ్ళకైతే ఆ విధంగానే వచ్చేస్తుంది. ఇక్కడ నాకంటే కరెక్ట్గా వచ్చింది అని చాలామందికి రాదు. అలాంటప్పుడు జస్ట్ నార్మల్గా పట్టుకొని స్టిచ్ అయితే వేసేసుకోండి, సరిపోయినా సరిపోకపోయినా. అప్పుడే మీకు చేతి యొక్క కింది భాగంలో ప్లస్ ఆకారం అయితే వచ్చేస్తుంది. ఒకవేళ మీరు గుంజినట్టయితే అస్సలు రాదు ప్లస్ ఆకారం. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ కూడా సేమ్ అదే. కట్ చేసుకునేటప్పుడు చూసుకున్నాను కదా, చంక కింద చూసుకున్న, చేతులు కూడా కరెక్ట్గానే కట్ చేసుకున్నా. ఇక్కడ చూడండి పర్ఫెక్ట్గా వచ్చింది. కానీ సైడ్ ఫిట్టింగ్ చేసేటప్పుడు చూడండి ఇక్కడ అస్సలు మ్యాచ్ అవుతలేదు. ఏం ప్రాబ్లం అయింది అని అనుకుంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు నేను ఖచ్చితంగా లాగే ఉంటాను. నార్మల్గా ఇదిగోండి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ మిడిల్లో ఒక డాట్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇంతకుముందు చూపించింది వచ్చేసి మనం చూ ఒక సైడ్కి మనం మార్కింగ్ చేసుకునేది కనబడుతుంది కదా, అది ఇక్కడ చే ఇది వచ్చేసి మనకి మిడిల్ పాయింట్ నుండి హుక్స్ పట్టి పట్టేసుకొని ఈ విధంగా లాస్ట్కి పట్టేసుకొని ఒక లాస్ట్కి ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇదిగోండి కరెక్ట్గా వచ్చేసింది కదా. ఈ విధంగా పట్టేసుకొని లాస్ట్కి ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. చంక వరకు స్టిచ్ వేసేసుకున్న తర్వాత చేతి యొక్క కింది భాగం వరకు స్టిచ్ వేసేసుకోండి. ఒక సైడ్ స్టిచ్ వేసేసుకున్నాం కదా, వెనకాల అస్సలు కట్ చేయదు, ముందు భాగంలో పెద్ద పట్టి ఎక్కువ ఉంది కదా కట్ చేసేసుకోండి. నెక్స్ట్ మిడిల్ డాట్ నుండి ఇక్కడ హుక్స్ కాజా పట్టీలు ఎక్కడైతే కుడతామో ఆ పాయింట్ ఈ పాయింట్ రెండు ఒక దగ్గరికి ఉండే విధంగా పట్టేసుకొని సైడ్కి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. మార్కింగ్స్ అనేవి అటు సైడ్ వెళ్ళిపోయినాయి, రివర్స్లో ఉన్నాయి. ఇక్కడ ఇటు సైడ్ స్టిచ్ వేస్తున్నాం మనం. సో ఈ బ్లౌజ్ మాత్రం మీకు మోస్ట్ ఇంపార్టెంట్, ఎందుకంటే మిస్టేక్స్ అనేవి కటింగ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది, అదేవిధంగా స్టిచ్చింగ్లో మనం చేసే మిస్టేక్ ఏంటి అని తెలుసు. ఇక్కడ చూడండి, ఇక్కడ రెండు సమానంగానే ఉన్నాయి. సమానంగా ఉన్నా కూడా ఇక్కడ మనకి మ్యాచ్ కావట్లేదు రెండు కూడా. ఎందుకు అంటే మనం స్టిచ్చింగ్లో చేసిన మిస్టేక్. అదేవిధంగా ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ విధంగా పట్టేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇటు సైడ్ ఎక్కడి వరకు ఉందో ఇంకో సైడ్ కూడా అక్కడ వరకు మార్క్ చేసేసుకోండి. అదేవిధంగా హ్యాండ్స్ ఎక్కడి వరకు ఉన్నాయో హ్యాండ్స్ కూడా అక్కడ వరకు మార్క్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇటు సైడ్ ఈ ప్లేస్లో చంక ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు చంక ఉంది. హ్యాండ్స్ అనేవి అక్కడ పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతున్నాయి ఇంకో సైడ్. ఇప్పుడు ఈ లైన్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకసారి స్కేల్తోనే కట్ చేసే చూ మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. అక్కడ కరెంట్ పోయి వచ్చింది, నేను చెక్ చేయలేదు. సో ఇటు సైడ్ మాత్రం మ్యాచ్ కావట్లేదు. మ్యాచ్ కాకపోవడానికి రీజన్ ఏంటి అంటే హ్యాండ్స్ జాయిన్ చేసినప్పుడు నేను ఏదో ఒక క్లాత్ని గుంజినట్టు పట్టుకోవడం వల్ల మనకు అటు సైడ్ ఆ విధంగా వచ్చింది, ఇంకో సైడ్ మాత్రం పర్ఫెక్ట్గానే వచ్చింది కదా. అంటే మిస్టేక్ ఎక్కడ జరిగింది, కటింగ్లో జరిగిందా? కాదు, హండ్రెడ్ పర్సెంట్ స్టిచ్చింగ్లోనే జరిగింది. ఒకవేళ కటింగ్లో మిస్టేక్ జరిగితే మనకి రెండు సైడ్లు ఈ విధంగా స్ట్రైట్ అయితే రాదు. సో ఒక సైడ్ వచ్చి ఒక సైడ్ రావట్లేదు అంటే ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ స్టిచ్చింగ్లో చేసే మిస్టేక్ వల్ల ఈ విధంగా రాలేదు. ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎంత అడ్జస్ట్ చేసి ఇక్కడ ఎంత మంచి అడ్జస్ట్ చేసినా కూడా చంక యొక్క కింది భాగంలో మనకి ఖచ్చితంగా ముడతలు వస్తాయి. అదేవిధంగా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ టైట్గా గుంజి పట్టినట్టుగా రావడము, లేదంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ లూజ్గా రావడము, అలాంటిది ఏదో ఒక ప్రాబ్లం జరుగుతుంది. అంతేగాని హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా అయితే రాదు. ఇక్కడ చూడండి మనకి కొంచెం కర్వ్ లాగా వచ్చింది. ఎంత కరెక్ట్గా సెట్ చేద్దామని అనుకున్నా కూడా నాకైతే సెట్ కాలేదు. సో అలాంటప్పుడు కస్టమర్కి రీమార్క్ అవుతుంది కదా అక్క అంటే, జస్ట్ మనం మనం ఎంతవరకు చేయగలుగుతామో అంతవరకు చేస్తే ఒకవేళ కస్టమర్ వేసేసుకున్న తర్వాత వాళ్ళు ఏం చెప్తారు, నాకు కొంచెం ఏమైనా ప్రాబ్లం ఉంది అని అనుకుంటే లూజ్ కానీ టైట్ కానీ ఒక సైడ్ చేయాల్సి వస్తే చేసి ఇవ్వాలి. ఇటు సైడ్ ఏమైనా అవుతుందా అంటే కాదు. సో దీనివల్ల ఒక సైడు చంక యొక్క కింది భాగంలో ముడతలు రావడం కానీ, లూజ్ రావడం కానీ, టైట్ రావడం కానీ, అదేవిధంగా షోల్డర్స్ జారడం కానీ జరుగుతాయి. సో చేసిన చిన్న మిస్టేకే కానీ ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయో ఇక్కడ మీకైతే అర్థమై ఉంటుంది. ఈ విధంగా ఫిట్టింగ్ లైన్ ఇటు సైడ్ అయితే వస్తాయంటే ఇటు సైడ్ ఎలాంటి ప్రాబ్లం అయితే రాదు. అదేవిధంగా రెండు సైడ్లు స్టిచ్ వేసేసుకుంటే చూడండి, స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇక్కడ మనం పైపింగ్ వేయలేదు కదా, బ్లౌజ్కి పైపింగ్ అయితే రెడీ చేసి పెట్టేసుకుందాం. ఇక్కడ ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ ఎందుకు వేయలేదో మీకు ఆల్రెడీ అర్థమైంది కదా. ముందే ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ వేసేస్తే క్లాత్ నుండి కనబడుతుంది, మన మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది పల్చగా ఉంది. అందుకోసమే ఇక్కడ పైనుండి స్టిచ్ అయితే వేసేస్తున్నా. ఇక్కడ సిల్వర్ కలర్ బార్డర్ వచ్చింది మనకి, అందుకని సిల్వర్ పైపింగ్ అయితే వేసేస్తున్నాను. ఇక్కడ భుజం దగ్గర చేతులు జాయిన్ చేసినప్పుడు ఖర్చు ఎటు సైడ్ ఉందో ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా ఖర్చు పెట్టేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ క్లాత్ కొంచెం సిల్వర్ కలర్ క్లాతే ఎక్కువ తీసుకొని కూడా ఫోల్డ్ చేసేసుకోవచ్చు, కానీ నేను ఆ విధంగా అయితే స్టిచ్ వేయట్లేదు చూడండి. ఇప్పుడు ఈ విధంగా సిల్వర్ది మొత్తం రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత నార్మల్ బ్లౌజ్కి మనం హెమ్మింగ్ పట్టి వేస్తాం కదా, సేమ్ అదే విధంగా హెమ్మింగ్ పట్టి అయితే ఇక్కడ స్టిచ్ వేసేసినాను నేను మొత్తం. ఎందుకంటే సిల్వర్ది కొంచెం దొడ్డు ఉంటుంది కదా, దొడ్డు ఉండడం వల్ల మనం ఎంత హెమ్మింగ్ చేసి ఐరన్ చేసినా కూడా అద్దినట్టు ఉండకుండా కొంచెం భుజం దగ్గర ఇట్లా పైకి లేచినట్టుగా అనిపిస్తుంది. అందుకోసమే నేను ఆ విధంగా స్టిచ్ వేయకుండా ఇలా స్టిచ్ వేస్తున్నా. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మనకి సన్నం పల్చగా ఉంటుంది కదా, అప్పుడు మనం లోపలికి తిప్పేసి హెమ్మింగ్ చేయడం వల్ల మనకి పల్చగా కరెక్ట్గా ఉంటుంది. ఇదంతా రెడీ అయిపోయిన తర్వాత ఒకసారి కొలత బ్లౌజ్తో చెక్ చేసేసుకోండి. లేదు అని అనుకుంటే ఫస్టే చెక్ చేసేసుకోవాలి. చాలామంది హెమ్మింగ్ పట్టి చేసేటప్పుడు కూడా మిస్టేక్ చేస్తారు, రెండు కలిపి రెండు కార్నర్లు కలిపి స్టిచ్ వేసి రివర్స్ తిప్పడము అలాంటివి అయితే చేస్తారు. నార్మల్ బ్లౌజ్కి కూడా హెమ్మింగ్ పట్టి ఈ విధంగానే స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా అలా. సారీ, ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత కార్నర్స్ ఉంటాయి కదా, కార్నర్స్ దగ్గర ఒక రౌండ్ ఉంటాయి కదా, ఈ రౌండ్ ప్లేసెస్లో మూడు నాలుగు ప్లేసెస్లో ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకోండి. నార్మల్గా పైపింగ్ వేసినా వేయకపోయినా కూడా ఖర్చు మార్కులు పెట్టుకోండి, చాలా నీట్గా ఉంటుంది. అట్లని ఖర్చు మార్కులు పెట్టుకోకపోతే రాదా అంటే వస్తుంది, కాకపోతే ఈ విధంగా తీసుకోవడం వల్ల ఇంకొంచెం నీట్గా అయితే వచ్చేస్తుంది. తీసేసుకొని ఇలా ఫోల్డ్ చేసేసుకుంటూ ఒక స్టిచ్ వేసేసుకోవాలి. అది మనం పైపింగ్ వేసినా వేయకపోయినా సేమ్, వేయకపోతే కూడా సేమ్ ఇదే విధంగా పట్టుకొని స్టిచ్ అయితే వేయాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఈక్వల్ డిస్టెన్స్తోని స్టిచ్ వేయండి. ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ తీసుకున్నారనుకోండి, హెమ్మింగ్ చేసేటప్పుడు నీట్గా అయితే కనబడదు.
చూడండి ఇక్కడ మీకు వెనకాల సైడ్ ఎంత ఈక్వల్గా వచ్చేసిందో ఈ విధంగా తీసుకోవడం వల్ల హెమ్మింగ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు రౌండ్ షేప్ చూడండి, ఎక్కడ కూడా షేప్ అవుట్ అయితే కాలేదు. ఈ విధంగా తీసేసుకొని హెమ్మింగ్ చేసేసుకోవచ్చు. లేదు అంటే ఒక స్టిచ్ వేసేసుకున్నా ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. లోపలికి ఇక్కడ ఎక్స్ట్రా ఉంటుంది, ఈ ఎక్స్ట్రా పార్ట్ అంతా కట్ చేసేసుకోవాలి. ఒకసారి హెమ్ బ్లౌజ్ కొలత బ్లౌజ్తో అయితే చెక్ చేసేసుకోండి. చంక కింద లూజు టైట్ వస్తే కస్టమర్ వేసుకున్నప్పుడు ఒకవేళ ప్రాబ్లం అనిపిస్తే కొంచెం చెక్ చేయండి. ఇక్కడ కట్ అయింది అనిపించింది నాకు కూడా, కట్ కాలేదు, అక్కడేదో అతుక్కపోయింది అంతే. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ ఫిట్టింగ్. నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.